గత క్లాస్లో మనము భిన్నాలు, సంకలన, వ్యవకలనాల గురించి తెలుసుకున్నాము. అంటే ఫ్రాక్షన్స్లో అడిషన్, సబ్స్ట్రాక్షన్ ఏ విధంగా చేయొచ్చు, విత్ డయాగ్రామ్స్, పిక్టోరియల్గా చిత్ర రూపంలో ఏ విధంగా చేయొచ్చు, పిల్లలకి ఏ విధంగా సులభంగా నేర్పించవచ్చు అనేటటువంటిది తెలుసుకున్నాం. ఈ క్లాస్లో భిన్నాలలో గుణకార భాగహారాలు ఏ విధంగా చేయొచ్చు, గుణకార భాగహారాలు చిత్ర రూపంలో ఏ విధంగా చేయొచ్చు అనేటటువంటిది ఈ క్లాసులో తెలుసుకుందాం. ఇప్పుడు మనకు తెలుసు ఫోర్ టూ జా అంటే రెండును నాలుగు సార్లు రాయడం, నాలుగు రెండులు ఎన్ని రెండులు, నాలుగు రెండులు, నాలుగు రెండులు ఎనిమిది అనేటటువంటిది నేను ఇంతకుముందు వీడియోలో దీని గురించి కానీ తెలియజేశాను. ఇప్పుడు చూడండి, నాలుగు four into one by two అంటే నాలుగు అర్ధలు. ఎన్ని హాఫ్లు? ఈ హాఫ్లు ఏ విధంగా వేసుకోవచ్చు? నాలుగు హాఫ్లు, వన్ టూ త్రీ ఫోర్. నాలుగు అర్ధలు ఎన్ని అవుతాయి అంటే రెండు అవుతాయి. నాలుగు అర్ధలు ఫోర్ హాఫ్స్ ఎన్ని అవుతాయంటే రెండు అవుతాయి. ఇక్కడ కూడా చెప్పచ్చు అనమాట, నాలుగు ఇంటూ ఒకటి బై రెండు. చిత్ర రూపంలో ఈ విధంగా తెలియజేయచ్చు. ఆ చిత్ర రూపంలో అవగాహన అయిన తర్వాత ఈ విధంగా చూపవచ్చు అనమాట. Next five into one by three, same ఇదే విధంగా one by three parts into five, one by three parts అంటే ప్రతి వస్తువును మూడు భాగాలు చేయడం అనేటటువంటిది అనమాట. ఇటువంటివి ఎన్ని ఉంటాయి? ఐదు ఉంటాయి. Five into one by three అని చేసేటప్పుడు ఈ విధంగా చిత్ర రూపంలో మళ్ళీ చూపించవచ్చు. దీన్నే ఇట్లా వన్ బై త్రీ ఉంటుంది అనేది చూపిస్తూ ఇటువంటివి వన్ బై త్రీలు మూడైతే ఒకటి అవుతుంది అనమాట. ఇటువంటి వన్ బై త్రీలు వన్ బై త్రీలు కలిసి మూడవుతే ఒక వస్తువు అవుతుంది అనమాట. కాబట్టి ఇంకెన్ని మిగిలినాయి? టూ బై త్రీ మిగిలింది. కాబట్టి ఇదేమవుతుందంటే వన్ టూ బై త్రీ అవుతుంది. వన్ టూ బై త్రీ అవుతుంది. ఫైవ్ బై త్రీ అనొచ్చు. వన్ బై త్రీలు ఎన్ని ఉన్నాయి? ఫైవ్. కాబట్టి ఫైవ్ బై త్రీ అనొచ్చు. లేదా ఈ విధంగా వన్ టూ బై త్రీ అని కూడా అనవచ్చు అనమాట. ఈ విధంగా చిత్రరూపంలో తెలియజేస్తే పిల్లలకు వాటి పట్ల అవగాహన వస్తుంది. సరే, ఇది గుణకారానికి సంబంధించినటువంటిది అనమాట. ఇప్పుడు భాగహారానికి సంబంధించినటువంటిది. నాలుగు వస్తువులను ఏం చేస్తున్నాము? నాలుగు వస్తువులను ప్రతి వస్తువును సగం చేస్తున్నాం. ఎన్ని సగాలైనాయి?
ఎనిమిది. నాలుగు వస్తువులను ఒక్కొక్క వస్తువును సగం చేస్తున్నాం అనేటటువంటి భావన, ఈ భావనను పిల్లవానికి తెలియజేస్తే four into one by two is equal to eight. Four in four divided by four into one by టూకు four divided by one by టూకు పిల్లలు చాలా చక్కగా ఇటువంటి ఉదాహరణల ద్వారా సేమ్ లెక్కలు ఇస్తే వాటి యొక్క ఈ గుణకారమా భాగహారమా అనేటటువంటిది ఆ ఆపరేషన్ ఏం చేస్తున్నాం, గుణకారం చేస్తున్నామా భాగాహారం చేస్తున్నామా అనేటటువంటిది తెలియజేస్తే చిత్ర రూపంలో ఇక్కడైతే నాలుగు అర్థాలు, నాలుగు హాఫ్లు, ఇక్కడ చేస్తే four divided by one by two అంటే ప్రతి వస్తువును సగం చేయడం అనమాట. అట్లా ఎన్ని సగాలు, నాలుగు వస్తువులను సగం చేయడం అంటే ఎనిమిది అవుతుంది. లేదా ఈ విధంగా నాలుగును ఈ డివైడెడ్ బైని రెసిప్రో ఇంటూ చేస్తే కనుక మల్టిప్లికేషన్ చేస్తే దీన్ని రెసిప్రోకల్ అవుతుంది, ఫోర్ టూ జా ఎయిట్ అవుతుంది అనేటటువంటిది. తర్వాత పిల్లవాళ్ళు అర్థం చేసుకొని ఓహో దీన్ని ఇంత సులభంగా చేయొచ్చా అనేటటువంటిది అవగాహన పరుచుకుంటాడు. లేదంటే ఈ డివైడెడ్ బైని ఎందుకు రెసిప్రోకల్ చేయాలా అనేటటువంటిది వస్తుంది. ఫస్ట్ ఈ విధంగా నేర్పిస్తే పిల్లలు చాలా సులభంగా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు five divided by one by three ఏమవుతుంది, రెసిప్రోకల్ రాస్తే ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్ అవుతుంది వెంటనే. లేదు ప్రతి వస్తువును ఎన్ని వస్తువులు ఉన్నాయి, ఐదు వస్తువులు ఉన్నాయి, ప్రతి వస్తువును మూడు భాగాలు చేయడం, మూడు సమాన భాగాలు చేయడం, ఎన్ని వస్తువులు అయితే ఫిఫ్టీన్ వస్తువులు. ఇంత సులభంగా పిల్లలకు భిన్నాల గురించి నేను చెప్పేటటువంటిది క్లాస్ ఐదు నిమిషాలే, కానీ మనం పీరియడ్ తీసుకుంటే కనుక వన్ ఆర్ టూ పీరియడ్స్ ఖచ్చితంగా ఒక్కొక్క దీనికి సరిపోతుంది అనమాట. అంటే సంకలనానికి కానీ వ్యవకలనానికి కానీ లేదా మల్టిప్లికేషన్ డివిజన్కి కానీ మనకు కనీసం అంటే ఒక్కొక్క ఫార్టీ ఫైవ్ మినిట్స్ లేదా వన్ అండ్ హాఫ్ అవర్ రెండు పీరియడ్లు కానీ సరిపోతుంది అనమాట. కానీ పిల్లలకు మీకు నేను చాలా సులభంగా చిత్రరూపంలో తెలియజేశానని భావిస్తూ పిల్లలకు కూడా మీరు ఈ విధంగా చిత్రరూపంలో చాలా చక్కగా చాలా ఎక్కువ ఉదాహరణలు ఇస్తే కనుక పిల్లలు బాగా అర్థం చేసుకుంటారని ఆశిస్తూ thank you.